అందరికీ నమస్కారం. Welcome to Veeru vlogs YouTube channel. Veeru వ్లాగ్స్కు స్వాగతం. ఇప్పుడు మనము గంగోత్రి ధామ్లోని ఆలయానికి బయలుదేరినాము. ఈ యొక్క ప్రయాణంలో ఉన్నాము. ముందుగా ఈ గంగోత్రి ధామ్ యొక్క పరిసరాలు, స్థల నిర్మాణం గురించి కాస్త తెలుసుకుందాం. గంగోత్రిలోని గంగాదేవి ఆలయాన్ని గూర్ఖా జనరల్ అమర్ సింగ్ థాపా అనే నేపాలీ సైనికాధికారి నిర్మించాడు 18వ శతాబ్దంలో. కేదార్నాథ్ ఆలయం తరహాలోనే ఈ ఆలయం కూడా సంవత్సరంలో 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ ఆలయానికి హరిద్వార్, రిషికేష్, ఉత్తర కాశీ మీదుగా బస్సులు లేదా వాహనాల ద్వారా చేరుకోవచ్చు. గంగోత్రి యాత్రకు గుర్రాలు, డోలీలు, పిట్టులు అవసరం లేకుండానే ఈ యాత్రను పూర్తి చేయవచ్చు. పర్వతం కింద గల ఉత్సవమూర్తులను ఘర్సాలి అంటారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి 3750 మీటర్ల ఎత్తులో ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఉత్తరకాశీ సమీపాన హిమాలయ పర్వత శ్రేణులలో భగీరథి నది ఒడ్డునున్నది. ఈ స్థల పురాణం ప్రకారం భగీరథుడు కపిల మహర్షి కోపానికి గురి అయి తన పూర్వీకులకు ఉత్తమ గతులను అందించుటకై అత్యంత కఠినమైన పరీక్షల కూర్చి తన తపస్సుతో గంగమ్మ తల్లిని మెప్పించి దివి నుండి భువికి తీసుకువచ్చిన సందర్భంలో గంగమ్మ తల్లిని తీసుకువచ్చిన ఈ స్థలమే గంగోత్రి. దీనిని ఇక్కడ భగీరథి అని కూడా పిలుస్తారు. గంగోత్రి పుట్టిన స్థలము గోముఖ్. ఇది గంగోత్రి నుండి దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో హిమాలయ పర్వత పంక్తులలో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే చాలా చాలా కష్టసాధ్యమైన పని మరియు రక్షణ శాఖ అనుమతి తప్పనిసరి. అందుకని దాదాపు అందరూ గోముఖ్ దర్శించుకోకుండానే వచ్చేస్తారు. మహాభారత యుద్ధంలో కౌరవులను ఓడించిన తర్వాత తమ బంధువుల మరణానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి పాండవులు గంగోత్రిలో దేవయజ్ఞం చేశారని చెబుతారు. మేము మా యొక్క టీం అందరం కూడా గంగోత్రి వెళ్ళటానికి ఇక్కడ ద్వారం వద్ద నుండి వేచి ఉన్నాము. ఇక్కడ నుంచి ప్రయాణం ప్రారంభమవుతుంది. మా యొక్క ప్రయాణము అందరు హాయ్ చెప్తున్నారు. చరిత్ర ప్రకారము వేద తత్వజ్ఞాని అయిన శ్రీ ఆదిశంకరాచార్యులు హిందూ మతాన్ని వ్యాప్తి చేయడానికి ఉత్తరాఖండ్లోని రిషికేశ్కి వచ్చి గంగోత్రి ధామ్లో గంగా ఆలయానికి పునాది వేశారని చెప్తారు. గంగోత్రి ఆలయం ప్రాంగణంలో హనుమంతుడు, గణేశుడు, శివుడు, భగీరథుని 4 ఆలయాలున్నాయి. ఇక్కడ మే నుండి జూన్ మధ్యలో 13 డిగ్రీ సెల్సియస్ నుండి 20 డిగ్రీ టెంపరేచర్, రాత్రి వేళల్లో 0 డిగ్రీ సెల్సియస్ నుండి 10 డిగ్రీ సెల్సియస్ మాత్రమే ఉంటుంది. ఉత్తరకాశీ నుండి గంగోత్రి దాదాపు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. GangotriYatra వరకు బస్సు సౌకర్యం ఉంటుంది. ఇక్కడ గుర్రాలు, డోలీలు అవసరం లేదు. 2025 సంవత్సరంలో ఏప్రిల్ 30వ తేదీ నుండి ఆలయంలోనికి దర్శనానికి అనుమతిస్తున్నారు.
ఇక్కడ గంగోత్రి ఆలయానికి చేరుకున్నాము. ఇక్కడ ముఖ్యమైన మరో ఆలయము జ్ఞానేశ్వర్ మరియు ఏకాదశ రుద్ర ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ ఏకాదశ రుద్రాభిషేకానికి చాలా ప్రసిద్ధి. ఇక్కడ చూడండి, గంగా నది ఎంత ఉధృతంగా ప్రవహిస్తున్నదో. చల్లని నీరు, చుట్టూ పచ్చని ప్రకృతి పరిసరాలు, మన జన్మ ధన్యమవుతుంది అనుకోండి. మనసుకు ఎంతో ప్రశాంతత. ఇక్కడ ఏకాదశ రుద్రాభిషేకానికి చాలా ప్రసిద్ధి. అతి భయంకరమైన ఇరుకు రోడ్ల ద్వారా గంగోత్రి ప్రయాణం సాగుతూ ఉంటుంది. సోన్ ప్రయాగ్ నుండి గంగోత్రి దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. సోన్ ప్రయాగ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో సీతాపూర్ బస్టాండ్ ఉంటుంది. ఇక్కడ ట్యాక్సీలు, బస్సులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసాం చూడండి ఆలయ పరిసరాలు. గంగోత్రి ఆలయం చేరుకున్నాము. ఇదంతా గంగోత్రి ఆలయం కనబడుతుంది. గంగోత్రి ఆలయం అండి. ఈ యొక్క ఆలయం పరిసరాలకు వచ్చాము. మనసుకు ఎంతో ఆహ్లాదంగా, ఆనందంగా ఉంది. అసలు ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చామా అన్నటువంటి ఎలాంటి అలసట, బడలిక లేకుండా అన్నీ మర్చిపోయాం ఈ యొక్క ఆలయ దర్శనంతోనే. గంగామాతను దర్శిస్తే ఇంకెలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇక్కడ ఆలయ పరిసరాలే మన మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. చుట్టూ పచ్చని ప్రకృతి, ఎత్తైన పర్వతాలు, కొండలు, మేఘాలకు ఆనుకుని ఉంటుందా అన్నటువంటి విధంగా ఉంటుంది. ఉత్తరకాశీ నుండి వెళ్ళాల్సి ఉంటుంది గంగోత్రికి. శ్రీనగర్ లేదా రిషికేశ్ నుండి. శ్రీనగర్ నుండి వెహికల్స్ ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి. పరిసరాలు చూడండి ఎంత బాగున్నాయో చూడండి. గంగోత్రి ఆలయం యొక్క పరిసరాలు ఎంతో చల్లగా, మనసుకు ఎంతో ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా ఉంది. జై బోలో గంగా మాతాకి జై, గంగమ్మ తల్లికి జై. ఆలయం ప్రక్కనే గల గంగానది ఒడ్డున గంగాహారతి ఉంటుంది. హరిద్వార్, రిషికేశ్, డెహ్రాడూన్ల నుండి ఒక్కరోజు ప్రయాణంలోనే గంగోత్రిని చేరుకోవచ్చు. గంగోత్రికి 17 కిలోమీటర్ల దూరంలో భవిష్య బద్రీ దేవాలయం ఉన్నది. ఇది జోషిమఠ్కు 17 కిలోమీటర్ల దూరంలో తపోవనం దగ్గర ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి వారు కొలువై ఉంటారు. భవిష్యత్తులో చార్ ధామ్లలో ఒకటైన బద్రీనాథ్కు చేరుకోలేని పరిస్థితి వస్తుందని, అప్పుడు విష్ణుమూర్తి ఈ ఆలయంలోనే కొలువుతూ అవుతారని ఇక్కడ పూజారులు చెబుతున్నారు. అందువలన ఈ దేవాలయానికి భవిష్య బద్రీ దేవాలయం అనే పేరు వచ్చిందని చెప్తారు. ఉత్తరకాశీ జిల్లా నుండి గంగోత్రి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గంగానది 2525 కిలోమీటర్ల దూరం ప్రవహిస్తూ కోట్లాది మందికి వ్యవసాయపరంగా, జీవనోపాధిగా, పరిశ్రమలకు ఇలా అన్నింటిలోనూ జీవనాధారంగా ఉంటున్నది. గంగోత్రికి వెళ్ళే దారిలోనూ ఎత్తైన కొండలు, పచ్చని ఎత్తైన వృక్షాలతో, ఎంతో ప్రకృతి రమణీయతతో చూసేవారికి ఎంతో మనోల్లాసంగా, సుందరంగా కనిపిస్తాయి.
ఇక్కడ దర్శనం అయిపోయిందండి. తిరుగు ప్రయాణమైనాం. ఇక్కడ గంగోత్రి వరకు హెలికాప్టర్ సౌకర్యం ఉంటుంది. చూస్తున్నారు కదా, హెలికాప్టర్ అక్కడ నుంచి ప్రయాణికులను తీసుకుని వెళ్తూ ఉంది. ఈ యొక్క ఆలయానికి ట్రెక్కింగ్ లాంటిది అవసరం లేదండి, మామూలుగా నడిచి వెళ్ళొచ్చు. బస్సు దిగిన తర్వాత దాదాపు 500 మీటర్లు షాపింగ్ చూస్తూ ఆలయానికి చేరుకోవచ్చు. గంగోత్రిలో ఉలెన్ స్వెటర్స్, మఫ్లర్లు చాలా తక్కువ ధరకి లభిస్తాయండి. గంగామాత విగ్రహాన్ని ముఖాబాకు తీసుకువెళ్తారు. 6 నెలలు గుడి మూసివేసే సమయంలో హార్సిలీ సమీపంలోని ముబ్బా అనే గ్రామాన్ని తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. 4 ధామాలైన గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ల కిల్లా గంగోత్రి ఆలయ దర్శనంలో చాలా తక్కువ కష్టాలు ఉంటాయండి. ఈజీగానే వెళ్ళొచ్చు. ఈ ఆలయం చిన్నగానే ఉంటుంది, కానీ ఇది నగర శైలిలో అనగా ఉత్తర భారతంలో సాధారణంగా నిర్మించే నిర్మాణ శైలి అంటారు. ఆ విధంగా నిర్మించినటువంటి దేవాలయం అండి. ఈ ఆలయం గర్భగుడిలో యమునాదేవి, సరస్వతీదేవి, అన్నపూర్ణాదేవి విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ ఆలయంలో రాజ్ భోగ్ హారతి, సంధ్యాహారతి అని 2 హారతులు ఉంటాయి. సంధ్యాహారతి చాలా చాలా బాగా ఉంటుంది చూడడానికి, తప్పక చూడవలసినటువంటి హారతి అండి. అమ్మవారిని స్తోత్రం చేస్తూ శంఖం ఊదుతూ దీపాలు వెలిగిస్తారు. ఆలయ దర్శనం వేళలు వచ్చేసి ఉదయం 6 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, తిరిగి 2 గంటల నుంచి 3 గంటల వరకు ఆలయం మూసివేసి తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుందండి. ప్రస్తుతం ఇక్కడ గరం కుండ యొక్క స్థలానికి వచ్చామండి. ఇక్కడ గరం కుండలో ఇక్కడ శివలింగానికి అభిషేకం చేస్తే మనము పితృతర్పణం చేసినట్టుగా అంతటి ఫలితం ఉంటుందండి. చూస్తున్నారు కదా, గోముఖం నుండి నీరు ధారగా నిత్యం 360 రోజులు అదే ధారతో అదే యొక్క వేగంతో వస్తుంది.
उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्।
దీన్నే నారదకుండు అంటారు. ఈ యొక్క ఆలయం పక్కనే శనిదేవుని యొక్క విగ్రహం ఉంటుంది చూడండి. శివుని యొక్క స్తోత్రము చేయాల్సింది ఇక్కడ.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्।
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ ముక్ష్యమామృతాత్ అనేటువంటి మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ ఈ యొక్క అభిషేకం, శివలింగాన్ని అభిషేకం చేస్తే చాలా చాలా పుణ్యం అండి.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव
తప్పనిసరిగా నందీశ్వరుని యొక్క తోక నిమిరి కాళ్ళను మొక్కి దర్శనం చేసుకోవాలండి. ఇదే మనకు కనబడుతున్నటువంటి దీని స్థలమే గరం కుందు. ఇంత చల్లని ప్రదేశంలో గంగామాత అతి చల్లని యొక్క నీరు ప్రవహిస్తున్నటువంటి ప్రదేశంలో కొండల నుండి నీరు 360 రోజులు ఒక ధారగా వస్తుంటుంది. గమనిస్తున్నారు కదా, వేడి నీట ఊటలు ఎలా వస్తుందో. ఆ నీరు మొత్తం ఈ యొక్క కుండంలో చేరి మనము స్నానం చేసేంత వేడిగా నీరు ఉంటాయి. ప్రయాణం చేసిన వారు, బడలికగా ఉన్నవారు ఇందులో స్నానం చేసి లేదా కనీసం కాళ్ళనైనా నీళ్ళలో ఉంచుకుంటే మన యొక్క ప్రయాణం చేసినటువంటి బడలిక అనేది పోతుందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ యొక్క స్థలం యొక్క చరిత్రకు సంబంధించినటువంటి మహిళలు, పురుషులు ఏ విధంగా వారి యొక్క సాంప్రదాయ వస్త్రంతో ఉన్నారో అలాంటి మంచి చిత్రాలు చిత్రీకరించారండి. చూస్తున్నారు కదా, ఇదే గరం కుందు యొక్క ప్రాంతము. ఇక్కడ స్నానాలు చేస్తే అసలు మనం ప్రయాణం చేసిన బండిలకి ఏమాత్రం ఉండదండి. అంతటి మహిమ గలటువంటి కొలను గరం కుందు. ఇదంతా భగవంతుని ఆ యొక్క శివయ్య మహాత్మ్య కాకపోతే మరేమిటి? ఇంత చల్లని ప్రదేశంలో చల్లని నీరు ప్రవహించే గంగామాత ఒడ్డున ఈ యొక్క గుడి దగ్గర కొండల నుండి ఇంత వేడి నీరు రావడం అత్యద్భుతం కాకపోతే మరేమిటి? ఇక్కడ షాపింగ్ చూస్తున్నారు కదా, ఉలెన్ స్వెటర్సు, మఫ్లర్సు, చలికి సంబంధించిన వస్తువులన్నీ కూడా కాస్త తక్కువ ధరకే దొరుకుతాయి. అవసరమైన వారు కొనుక్కోవచ్చు. ఈ స్థల పురాణం ప్రకారం ఇంకా చూడాలంటే గంగామాత ఆలయానికి దగ్గరలో గేటుతో కూడిన చిన్న మందిరం ఉంటుంది. ఇందులో ఒక రాతి వేదిక కనిపిస్తుంది. దీన్నే భగీరథ శిల అంటారు. ఈ శిలపైన కూర్చున్న భగీరథుడు తపస్సు చేశాడని చెప్తారు. త్రేతాయుగంలో పార్వతీదేవి తనకు ఒక కుమారుడు జన్మించాలని తపస్సు చేయగా ఆ తపస్సు ఫలితంగా కుమారస్వామి జన్మిస్తాడు. ఈ ప్రదేశంలోని మట్టి ఎర్రగా సింధూరంలాగా ఉంటుంది. ఇక్కడ స్నానం చేసి ఈ మట్టిని నుదుట ధారణ చేసుకుంటే శుభం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. గౌరీకుండ దగ్గరలోనే సూర్యకుండ ఉంటుంది. గౌరీకుండ నుండి సుమారు 1.5 కిలోమీటర్ దూరంలో పాండవ గుహ ఉంటుంది. పాండవులు తమ వనవాస సమయంలో ఇక్కడ బస చేసినట్టు చెప్తారు. గౌరీకుండ నుండి 3 కిలోమీటర్ దూరంలో వినాయక ద్వారం కూడా ఉంటుంది. ఇక్కడ స్థలపురం నుంచి నా యొక్క వివరణ వినండి.
హాయ్ వ్యూవర్స్, ఉత్తరకాశీ వెళ్ళే మార్గంలో, గంగోత్రి నుంచి ఉత్తరకాశీ వెళ్ళే మార్గంలో గల గరం కుందు. ఇది ఈ నీరు కొండలు పర్వతాల మధ్య నుంచి జాలువారుతున్న ఈ నీరు ఇదొక అద్భుతం. ఈ చల్లని ప్రదేశంలో, ఈ చల్లని వాతావరణంలో, ఈ చల్లని గంగమ్మ తల్లి యొక్క ఈ యొక్క నీడలో ఇంత వేడి నీళ్లు ఇందులోంచి రావడం చాలా అద్భుతము, ఆశ్చర్యకరము. ఇది చూసి అనుభవించాలి తప్ప చెబితే తనివి తీరేది కాదు. ఒకసారి గమనించండి, ఈ శివయ్య లీల కాకపోతే ఏంటి ఇది అంతా శివయ్య మహాత్మ్యం అంతా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. ఆ శివ యొక్క లీలలో ఇది ఒక అద్భుతం. ఇది ఇంత చల్లటి వాతావరణం, ఇంత వేడి నీళ్లు, స్నానం చేసే కంటే ఇంకా ఎక్కువ వేడిలో ఉన్నాయి నీళ్లు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.